పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పోవాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తోని మేము కరీంనగర్లో స్టార్ట్ చేయబోతున్నాం. ఆ తర్వాత అన్ని జిల్లాలకు విస్తరిస్తాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల దగ్గర దోషిగా నిలబెడతాం. దాంతోపాటు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని ప్రజల దగ్గర పెడతాం. వాళ్ళ కరపత్రాలు, మేము కూడా కరపత్రాలు పెట్టి ఆ డిమాండ్ పెడతాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మోసం చేస్తుంది, ఇది కొత్త ఏం కాదు. వాళ్ళు ఏంటంటే అధికారం ఉన్న ప్రభుత్వంలోనేమో ఇంకా మూడు మంత్రులు ఉన్నాయి, మీరు దమ్ముంటే బీసీలను చేయండి, అది చేయరు. దాంతోపాటు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి, అవి బీసీలకు ఇవ్వండి, అది చేయరు. అన్నీ ఏవైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఇరిగేషన్ కాంట్రాక్టులు కావచ్చు, అన్ని ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పారు. రెండేళ్ళు దగ్గర దగ్గర ఇరవై మాసాలు అవుతుంది, ఇప్పటి వరకు ఒకటి కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. రెండోది, అధికారంలో ఎవరైతే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ లేకపోతే ఇంజనీరింగ్ కానీ లేకపోతే డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి బీసీలని అందరినీ లోప్ లైన్లో వేసి ఫార్వర్డ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళనే మెయిన్ స్ట్రీమ్లో పెట్టిర్రు. మీరు అది కూడా వెరిఫై చేసుకోవచ్చు. అంటే మీ చేతిలో ఉన్నాయేమో చెయ్యరు, ఢిల్లీలో పోయి పెద్ద డ్రామా చేస్తుర్రు. ఢిల్లీలో పోయి డ్రామా చేయగానే తానా తందానా అని ఆడ డోలు ఒకళ్ళ మీద డోలు ఒకళ్ళు కొట్టుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, మేము కూడా ఢిల్లీలో రాష్ట్రపతి గారిని కలవబోతున్నాం. మా పార్టీ డెలిగేషన్ రాష్ట్రపతి గారిని కలిసి బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి మోసాన్ని మరి వెంటనే వాళ్ళు కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రెండు పార్టీలు ఆడుతున్నటువంటి నాటకం, డ్రామాలు అల్టిమేట్గా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బహుజనులని మోసం చేసేటువంటి అంశం. కాబట్టి ఈ సందర్భంగా మా పార్టీ పరంగా ఇచ్చేటువంటి పిలుపు, రేపు జంతర్ మంతర్ దగ్గరనో లేకపోతే ఢిల్లీలో జరిగిన ధర్నా తర్వాత ఆ వారంలోనో మళ్ళీ క్యాబినెట్ పెడతారు. క్యాబినెట్ పెట్టి ఆ రోజు డిక్లేర్ చేస్తారు, నోటిఫికేషన్లు ఇస్తుర్రు. రెండోది, ఎలక్షన్కు పోతున్నాం, హైకోర్టు డైరెక్షన్ ఉంది కాబట్టి ఇక ఇది మోసం చేసింది బీజేపీ ప్రభుత్వం కాబట్టి మేము ఎలక్షన్లకు పోవాల్సిన హైకోర్టు డైరెక్షన్ ప్రకారం వెళ్తున్నాం, మా పార్టీ పరంగా టికెట్లు ఇస్తాము, బీసీలకు నలభై రెండు పర్సెంట్ అని చెప్పబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ మా బహుజన బిడ్డలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయకుండా ఎలక్షన్లకు పోతే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి అందరూ సిద్ధంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ అనేది మేమిచ్చింది కాదు, మీరే స్వయం కృతాపరాధంతో మీరే ఇచ్చినటువంటి. అసలు తీర్మానం పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట్రపతికి పంపించినాక ఆర్డినెన్సు ఎట్లా చెల్లుతుంది అనుకోరు మీరు? ఎందుకు హరీబరీ చేసిండ్రు? ఇవన్నీ డ్రామాలని చేసి ఎదుటి పార్టీల మీద నెపం నెట్టి మేము పబ్బం గడుపుకుందామనేటువంటి ప్రయత్నం చేసిర్రు. అవన్నీ బెడిసి కొడతాయని చెప్పినాం, ఇవి బెడిసి కొట్టినాయి. రేపు ఢిల్లీలో కూడా బెడిసి కొడతాయి. కాబట్టి మేము ఆ రోజు అసెంబ్లీలో చెప్పింది మేము ఒకటే. ఆ రోజు నేను కమలాకర్ గారు మాట్లాడినప్పుడు మీరు ఏం చేస్తున్నారో మాకు అనవసరం, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ మీరు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం అది ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి, మేము దానికి సపోర్ట్ చేయడానికే సిద్ధంగా ఉన్నామని చెప్పి సపోర్ట్ చేసినాం. అది మేము నైన్త్ షెడ్యూల్ అని చెప్పినాం ఆ రోజు. లేలే నైన్త్ షెడ్యూల్ కాదు మేము చేస్తాం ఎట్లా అయినా అని చెప్పారు వాళ్ళే. కాబట్టి ఈ డ్రామాలన్నీ వేరే పని ఏమి లేకుండా ఈ డ్రామాలన్నీ రక్తి కట్టించేటువంటి ప్రయత్నం గడిచిన పదిహేను రోజుల నుంచి డ్రామాలు చేసి అల్టిమేట్గా ఢిల్లీలో పోయి ఇంకా కొత్త డ్రామా నడిపించి రేపు ఐదో ఆరో ఏడు తారీఖు నాడు ఇంకొక డ్రామా చేసేటువంటి కార్యక్రమాన్ని చేయబోతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా బీసీ బిడ్డలకు కూడా మీరు ఇవ్వండి ముగ్గురు మూడు మంత్రి పదవులు. రేపు రెండేళ్ళు అయిన తర్వాత కార్పొరేషన్లు ఇస్తున్నారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వండి. మేము ప్రధానమైనటువంటి డిమాండ్, ఎందుకంటే మీరు ఇచ్చిన మాట అది. మేము వాలంటరీగానో లేకపోతే ఒక రాజకీయ పార్టీగా మేము మీద ఒత్తిడి తెస్తలేం. మీరు చెప్పింది ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని అసెంబ్లీ ఎలక్షన్లో మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. మీరు గద్దెనెక్కిన తర్వాత చేతులున్నాయేమో ఇస్తలేరు. అడు advocate general, additional advocate general అటువంటి ఉన్నతమైనటువంటి పదవుల్లో మా బిడ్డలు అవి అవేమన్నా చట్టం చేయాలన్నా, నైన్త్ షెడ్యూల్ పెట్టాలన్నా, లేకపోతే గవర్నర్ పార్లమెంట్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ కావాలన్నా కాదే. అటువంటి కీలకమైనటువంటి అన్నేమో మీరు మీ ఇష్టం ఉన్నట్టు ఇచ్చుకుంటారు. ఇప్పుడు జరగకూడదు మాత్రం ఆడ లింకు పెట్టి అది జరగదు అని తెలుసు. ఇవన్నీ మోసపూరితమైనటువంటి. నేను మీడియా ప్రెస్కి ఇప్పుడే చెప్తున్నా, రేపు జరగబోయేది ఐదు ఆరు ఏడు తర్వాత మళ్ళీ వస్తారు, మళ్ళీ క్యాబినెట్ పెడతారు, డేట్లు అనౌన్స్ చేస్తారు. ఇక అది జరుగుతలేదు, వాళ్ళు మోసం చేసిర్రు, పార్టీల పరంగానే టికెట్లు ఇస్తామని చెప్పి అది రేపు జరగబోతుంది, మీరు కూడా చూడబోతున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పెద్దలు మధుసూదన్ చారి గారు.
శాసన సభ మండలి సమావేశాల సందర్భంగా గౌరవ సోదరులు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు మండలిలో కూడా మేము సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించడం జరిగింది. మద్దతిస్తున్నటువంటి క్రమంలోనే దానిలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక ఆ క్రమంలో జవాబిస్తున్నటువంటి మంత్రివర్యులు మాకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది.
అంటే ప్రభుత్వం అది బాధ్యతగా మాట్లాడినట్ట బాధ్యతగా మాట్లాడినట్ట శాసనసభలో బిల్లు పెట్టినప్పుడు ఎంత గౌరవప్రదంగా మాట్లాడినరు, మేమెంత గౌరవప్రదంగా చెప్పినాం. ముఖ్యమంత్రి గారు కన్క్లూజన్లో మాట్లాడేటప్పుడు ఆల్ పార్టీ డెలిగేషన్ నేను ఢిల్లీ తీసుకుపోతా అని చెప్పిండు ఆయన. నిన్న మంత్రులు ఏం చెప్తుర్రు, మేము వెళ్తున్నాం, ఇష్టం ఉన్నోళ్ళు రండి. బాధ్యతనేనా? ఓపెన్ అప్పీల్ కాదండి. ఒక ప్రభుత్వము, ప్రధాన ప్రతిపక్షం మేము. ఆ రోజు మాకు బిల్లు సపోర్ట్ చేయమని అడిగింది వాళ్ళే కదా. మేము మీరు ఏం చేయమంటే అది చేస్తాం. మాకు కావాల్సింది ఫార్టీ టూ పర్సెంట్ మా బిడ్డలకు మీరే తెచ్చుకోవాలి, ఇది వీలు కాదు అని చెప్పినాం మేము. నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప ఇది వీలు కాదు అని చెప్తే లేలే మాకు బాగా అనుభవం ఉన్నది చేస్తామంటే సపోర్ట్ చేస్తామని చెప్పి. సరే ఏది చెప్పినా కానీ దానికి శ్రీనివాస్ గౌడ్ గారు ఇప్పుడే చెప్పారు దానికి ఆన్సర్. గుజరాత్లో ఏం జరిగింది, మహారాష్ట్రలో ఏమున్నది చెప్పిండు, ఉత్తరప్రదేశ్లో ఏముంది చెప్పిండ్రు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఎట్లా జరిగింది, టెన్ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టినప్పుడు దాంట్లో ఎవరు వారు చెప్పారు. బండ ప్రకాష్ గారు చాలా కేటగారికల్గా చెప్పింది, అసలు అసెంబ్లీలో టేబుల్ చేయలే, కౌన్సిల్లో టేబుల్ చేయలే, క్యాబినెట్లో కూడా టేబుల్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ ఫైల్ తీసుకుపోయి ఢిల్లీలో చూపించడం ఏంది? ఇవేమి బాధ్యతే లేనా? ప్రభుత్వాలు నడిపించే విధానమేనా? ప్రతిదీ డే వన్ నుంచి లోపభూయిష్టమే. హైదరాబాద్ టోటల్ హైదరాబాద్లో ఫార్టీ పర్సెంట్ కులగణన ప్రాపర్గా జరగలేదని నేను ఆ రోజు అసెంబ్లీలో చెప్పిన. వాళ్ళే అఫీషియల్గా అడ్మిట్ అయ్యారు, పదహారు లక్షల మంది పార్టిసిపేట్ చేయలేదని చెప్పారు. అంటే నేనేమంటా అంటే మోసం చేయడానికి మేమే దొరికినామా? అంటే సమాజంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి మేమే మోసం చేయడానికి దొరికినామా? ఇది వీలు కాదు, ఇది జరగదు అనేది మీకు ఐడియా ఉన్నది, మీకు అడ్వైజ్ చేసే వాళ్ళకి ఐడియా ఉన్నది. కానీ ఎట్లయినా మోసం చేసి పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం. నీ క్యాబినెట్ ఉంది కదా, ఇంకా మూడు ఖాళీలు ఉన్నాయి, బీసీలకు ఇవ్వండి. రెండేళ్ళు కార్పొరేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు ఇవ్వండి, ఇవ్వండి. అట్లా అనేకం ఉన్నాయి. ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకు కూడా, ఇప్పుడు ఉద్యోగాలు చేసే వాళ్ళు వాళ్ళు గ్రాడ్యుయేట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి అఫీషియల్గా రావాల్సినటువంటి పోస్టింగ్లు కూడా వాళ్ళకి దక్కుతలేవు. అది మీరు వెరిఫై చేసుకోండి ఎక్కడైనా కానీ, కింద నుంచి మీది వరకు.
ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత తీసుకొస్తేనే ఢిల్లీ నుంచి తిరిగి రండి అని చెప్పి మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు కాకుండా రిటర్న్ వస్తే మీ కార్యాచరణ ఏంటంటే?
డెఫినెట్గా ప్రజాక్షేత్రంలోపే మేము పోతున్నాం. మేమేందంటే మా కా మా కార్యాచరణను కూడా కొంత గ్యాప్ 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 కింద తీసుకున్నాం. ఎందుకంటే చూడని గవర్నమెంట్ ఫార్వర్డ్ అవుతుంది కదా, ఏమన్నా చేస్తుందేమో చేస్తాం అనేటువంటి కాన్ఫిడెన్స్తో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు కదా. మనం పోయి ఎంబడి పడుకుంటే వాళ్ళని కాళ్ళల్లో కట్టెలు పెట్టినట్టు ఉంటుందని మేమందరం ఏంటంటే కొంత వెయిట్ చేద్దాము, ఇప్పుడే ప్రజాక్షేత్రం లోపలికి వెళ్ళొద్దని మేము డిలే చేసుకుంటూ వచ్చినాం ఇప్పటిదాకా. వాళ్ళు ఆర్డినెన్స్ ఆ రోజు క్యాబినెట్ అయిన తర్వాత ఓ సంబరాలు చేసుకోండి అని చెప్పారు. తెల్లారి కొంతమంది నాయకులు పోయి ముఖ్యమంత్రి గారికి సంబరాలు చేసారు. మరి అదే కరెక్ట్ అని ఆ రోజే చెప్పిండ్రు. మళ్ళీ ఎందుకు ఇదంతా డ్రామా ఢిల్లీలో? ఇప్పుడేంది కొత్త డ్రామా? ఆర్డినెన్స్తో అయిపోతుందని చెప్పారు కదా, కొత్త డ్రామా ఏంది అంటే మేము మొదల నుంచి చెప్పిందే ఇదే కదా. నేను దీనికి ఎందుకు చెప్పినా అంటే ఎన్టీ రామారావు గారు తీర్మానం చేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీర్మానం చేశారు, చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు, రోశయ్య గారు చేశారు, కేసీఆర్ గారు తీర్మానం చేశారు. మేము బిల్లు పంపించిన తర్వాత కూడా జరగలేదనేది మేము చెప్పినాం. శాసనసభలో దీని మీద తీర్మానం పెట్టినప్పుడు, ఈ బిల్ పెట్టినప్పుడు మేము అక్కడ డిబేట్లో చెప్పినాం ఈ అంశాలన్నీ. లే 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 మాకు చాలా అనుభవాలు ఉన్నాయి, మేము చాలా ఈ ప్రపంచాన్ని ఏలినోళ్ళం కాబట్టి మేము ఎట్లయినా చేస్తామంటే, నన్ను మీరు ఎట్లయినా చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మాకు కావాల్సింది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి.
రిజర్వేషన్ల కోసం ఎన్నికలు వద్దంటే అభివృద్ధి ఆగిపోతుంది. ఇప్పటికే రెండు ఏళ్ళు అవుతుంది. కేంద్రంలో.
ఎవరు చెప్పిండ్రండి? ఎవరు ఎవరు కమిట్మెంట్ ఎవరిది? మేము ఇంత డిమాండ్ చేయడానికి ఈరోజు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి బీసీ కుటుంబాలు ఇంత పెద్ద ఎత్తున ఒత్తిడి చేయడానికి కారణం ఏంది? మీరే కారణం. మాకు ఓటేసేసేయండి అసెంబ్లీలో, నలభై రెండు పర్సెంట్ మీకు ఇచ్చేస్తాము, లక్ష కోట్ల బడ్జెట్ మీకు ఇచ్చేస్తాము, అన్ని కాంట్రాక్ట్లలో నలభై రెండు పర్సెంట్ మేము ఇచ్చేస్తాము, కొండ మీద కోతిని తెస్తాం, అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని మేము తీసుకొచ్చి ఇస్తామని చెప్పి మీరే చెప్పారు. కాబట్టి ఈరోజు కూడా మేము ప్రధాన ప్రతిపక్షంగా డిమాండ్ చేసేది కూడా ఇదే.
మీరు ఎట్టి పరిస్థితుల నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అయిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి. ఒకవేళ అది కాకుండా నేను ఇప్పుడు ఇంతకుముందే చెప్పిన ఐదు ఆరు ఏడు తర్వాత మళ్ళీ ఒక క్యాబినెట్ పెట్టి వాళ్ళు ఒప్పుకుంటలేరు, వాళ్ళు మోసం చేసిర్రు, అది చేసిర్రు కాబట్టి మేము పార్టీ పరంగా ఇస్తామంటే బొంద పెడతారు. మేము కాదు, బీసీ సమాజం బొంద పెడతారు మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి.
ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినది డ్రామా అయితే, మరి నాలుగైదు తారీఖులో కవిత కూడా మీ పార్టీ ఎమ్మెల్సీ కవిత కూడా హైదరాబాద్ ధర్నా.
ఇది డెమోక్రసీ అండి, రా ఇది డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో మేమే కాదు కదా, ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశాలు ఉంటాయి.
ఒక్కొక్కరు ఒక విధానం ఉంటుంది.
వారు ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క విధానం ఉంటుంది.
పార్టీలో.
సభ పెడతాం, సభ పెడతాం. ధర్నాలు ఇప్పుడు కాదు. ధర్నాలు ఏంటంటే ఇది జరగనప్పుడు ధర్నాలకు పోతాం, ఇప్పుడు మాత్రం సభలు పెట్టుకుంటూ పోతాం.